సంకీర్తనలను స్వరపరచడాన్ని ఓ వృత్తిగా కాక జీవితాన్నే సంకీర్తనగా మలుచుకొని శ్రీవారి సేవలో జీవితాన్ని ధన్యం చేసుకున్న భాగ్యశాలి గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ అని భారతదేశ పూర్వ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు అన్నారు. శనివారం Tirupati లోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో జరిగిన గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ సంస్మరణ సభలో ఆయన పాల్గొని నివాళులర్పించి ప్రసంగించారు. ఈ సందర్భంగా భారతదేశ పూర్వ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు మాట్లాడుతూ సంపదను చాలామంది రూపాయల్లో కొలిస్తే బాలకృష్ణ ప్రసాద్ స్వరాల్లో కొలిచారన్నారు. అన్నమయ్య సంకీర్తన ప్రాజెక్టు ద్వారా శ్రీవారి ఆస్థాన గాయకులుగా నియమితులై స్వామివారి సేవలో జీవితాన్ని ధన్యం చేసుకున్నారని చెప్పారు. తెలుగునాట వారి ముఖ పరిచయం లేని వ్యక్తులు ఉన్నారేమో కానీ వారి గాత్ర పరిచయం లేని వారు లేరనడం అతిశయోక్తి కాదన్నారు. తిరుమల శ్రీనివాసుని కృపతో పదహారేళ్ల వయసులోనే అన్నమయ్య సంకీర్తన స్వరయజ్ఞాన్ని బాలకృష్ణ ప్రసాద్ ప్రారంభించారని గుర్తు చేశారు. ఓ ఆధ్యాత్మిక యజ్ఞంలా అన్నమయ్య కీర్తనల స్వరరచనను వారు ముందుకు తీసుకుపోయిన తీరు ఆదర్శప్రాయమైనదని కొనియాడారు. గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్ గళంలో తడిసిన ప్రతి పదము భగవంతుని పాదాలకు స్వరపద్మాలుగా మారుతాయి. ఆ కీర్తనలు విన్న మనసులు ఆధ్యాత్మిక రసానుభూతికి లోనవుతాయి. అంతగా శ్రోతలను ఆకట్టుకున్న భాగ్యశాలి బాలకృష్ణ ప్రసాద్. నిత్యం ఉదయం నిద్ర లేవగానే అన్నమయ్య కీర్తనలతో నా జీవితం ప్రారంభమవుతుంది. వారి అన్నమయ్య కీర్తనలు వింటూ ఉత్తేజాన్ని పొందుతాను. అలసట లేని రోజు కోసం వారి కీర్తనలు ఓ సంగీత ఔషధంలా పనిచేస్తాయి. సానుకూల ఆలోచనలను పెంపొందిస్తాయి. కీర్తనలను స్వరపరచడమే కాదు, అన్నమయ్య కీర్తనల్లోని సామాజిక బాధ్యతను ఇంటింటికి చేరువ చేసేందుకు ఆయన ప్రయత్నించారు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ అన్ని కీర్తనలు ప్రాణప్రదాలే అని చెబుతూ సామాజిక బాధ్యతను బోధించే అంతయు నీవే హరిపుండరీకాక్ష కీర్తన గురించి వారు ప్రస్తావించారు. ఆ కీర్తన గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నదే నా ఆకాంక్ష. కులము, కలిమి, తలపు, నెలవు, తనువు, మనికి, వినికి, పుట్టుగు, ముందు వెనుకలు, నట్టనడుమ, చివరకు కొన ఊపిరి కూడా శ్రీహరి అన్నది ఈ కీర్తనల్లోని భావమని తెలియజేశారు. కుల వివక్షలు లేకుండా అందరిలో భగవంతుణ్ణి చూడాలన్నదే నిజమైన భక్తి అన్నది ఈ కీర్తన నుంచి మనం గుర్తెరగాల్సిన సారాంశమని వెంకయ్యనాయుడు తెలియజేశారు. సమాజంలో నేటికి అక్కడక్కడా కనిపిస్తున్న వివక్షలకు వ్యతిరేకంగా యువతరం ముందుకు సాగాల్సిన కర్తవ్య బోధ ఈ కీర్తన ద్వారా అన్నమయ్య మనకు తెలియజేశారు. బాలకృష్ణ ప్రసాద్ మనసులోని మాట కూడా అదే. అందుకే వారికి ఇష్టమైన కీర్తన అనగానే సామాజిక వివక్ష లేని సమాజం పట్ల వారి దృక్పథాన్ని తెలిపారని వెంకయ్యనాయుడు చెప్పారు. బాలకృష్ణ ప్రసాద్తో వ్యక్తిగతంగా తనకు తన కుటుంబానికి ఎంతో అనుబంధం ఉందని చెప్పారు. యువతరం బాలకృష్ణ ప్రసాద్ జీవితం నుంచి స్ఫూర్తి పొందాలన్నారు. భగవద్గీతలో చెప్పినట్లు ఫలాపేక్ష రహితంగా మనం పనులు నిర్వర్తిస్తే ఫలితం దానంతట అదే వస్తుందన్నారు. తాను సైతం వ్యక్తిగతంగా జీవిత పర్యంతం ఇదే కార్యాచరణకు కట్టుబడ్డానని చెప్పారు. బాలకృష్ణ ప్రసాద్ కూడా ఇదే మార్గంలో ముందుకు సాగారన్నారు. వారు జీవితంలో ఏదీ కోరుకోలేదన్నారు. సంగీతం పట్ల శ్రద్ధ, శ్రీనివాసుని పట్ల భక్తి ప్రపత్తులు, అన్నమయ్య పట్ల అచంచల గౌరవంతోనే శ్రీనివాసుని సంకీర్తనా యజ్ఞాన్ని జీవిత పర్యంతం కొనసాగించారన్నారు. పేరు ప్రతిష్టల గురించి కానీ ఇతర అంశాల గురించి కానీ ఆలోచించలేదన్నారు. తన పనిని తాను పూర్తి చేసుకుంటూ వెళ్లారని తెలియజేశారు.
దీన్ని ఈ తరం యువత ప్రేరణగా తీసుకోవాలని సూచించారు. ఇటీవల సమాజంలో భక్తి పేరిట కొన్ని అనవసర నమ్మకాలు పెరిగిపోతున్నాయన్నారు. ప్రతి చిన్న విషయానికి తిథులు చూసుకుంటున్నారంటూ మన పెద్దలు సూచించిన మార్గంలో నడవడంలో తప్పులేదని, అదే సమయంలో మూఢంగా నమ్మకాలు పెంచుకోవడం కూడా మంచిది కాదన్నారు. తిథుల కంటే విధులు ముఖ్యమని తెలిపారు.
వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అయితే మిగతా వాళ్ళకు నాకు తేడా ఏంటంటే సంవత్సరానికి ఒకసారి వెళ్తాను. అందరూ కూడా సంవత్సరానికి ఒకటి ఆ నియమాన్ని. ఈరోజు ఈ కార్యక్రమానికి రావాల్సి ఉంటుందని అనుకోలేదు. ఎందుకంటే కొద్ది రోజుల కిందటే మా మనవడి వివాహ కార్యక్రమానికి నేను ఆహ్వానిస్తే ఆయన స్వయంగా పాపం నెల్లూరికి వెంకటాచలానికి వచ్చి పిల్లలను ఆశీర్వదించాడు నెల రోజుల కిందట. ఆ తర్వాత ఒకరోజు నేను అనుకోకుండా ఆయన ఒక చిన్న సందేశాన్ని రికార్డ్ చేసి దానితో పాటు ఇందాక మనం విన్నటువంటి యొక్క నారాయణ అనే యొక్క ఆ కీర్తనను కూడా దాన్ని జత చేసి పంపించాడు. దాంట్లో నన్ను గురించి రెండు మాటలు కూడా చెప్పాడు ఆయన. అంటే మంచి బహుశా తాను వెళ్ళిపోతున్నాను అని చెప్పి అనుకున్నాడేమో. ఎందుకంటే నేను రోజు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా రాత్రిపూట ఎంతసేపు మేలుకున్నా ఉదయాన్నే నాలుగున్నర కంతా నిద్రలేస్తాను. లేచి ముందు నేను చేసే పని ఏంటంటే కాలకృత్యాలు పూర్తి చేసుకున్న తర్వాత అన్నమాచార్య కీర్తనలు వినడం, బాలకృష్ణ ప్రసాద్ గారి స్వరపరిచినటువంటి సంకీర్తన గానామృతంతో రోజును మొదలు పెడతాను. సానుకూలమైన ఆలోచన రావాలి, సద్బుద్ధి కలగాలి, సదాచారాన్ని పాటించాలి, సదాశయంతో ముందుకు వెళ్ళాలనే యొక్క సంకల్పం కోసమని ఈ పాటలు వింటూ నేను ఆ రోజు ప్రారంభిస్తూ ఉంటాను.
దేవానాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వనదే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ రీతం చ ఉభే చ నో ద్యావా పృథివీ అరోహణస్పాదా ఇహ గతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః.
విష్ణు విష్ణు
తా విష్ణో పాహి పాహి విష్ణో తాస్తా విష్ణో పాహి విష్ణో పాహి పాహి విష్ణో విష్ణో పాహి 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 విష్ణో పాహి పాహి విష్ణో ఇతి విష్ణో పాహి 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 యజ్ఞం యజ్ఞం పాహి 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 యజ్ఞం పాహి యజ్ఞం యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి పాహి యజ్ఞం పాహి యజ్ఞపతి యజ్ఞపతి పాహి యజ్ఞం యజ్ఞం పాహి యజ్ఞపతి పాహి యజ్ఞపతి యజ్ఞపతి పాహి పాహి యజ్ఞపతి పాహి పాహి యజ్ఞపతి పాహి.
వినరో భాగ్యము విష్ణు కథ. ఆ పా గమ ప సని ప మగ సగ స ప మగ సని గ స గమ ప గొల్లెతలు చల్లలు గొల్లెతలు చల్లలు గొన కొని చిలుకగ వెల్లవిరియాయే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గొన కొని చిలుకగ వెల్లవిరియాయే విష్ణు కథ. గొల్లెతలు చల్లలు గొన కొని చిలుకగ వెల్లవిరియాయే విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు నామము, వెల్లిగొలిపెని విష్ణు కథ. ఇల్లిదే శ్రీ వెంకటేశ్వరు పెని విష్ణు కథ. వినరో భాగ్యము విష్ణు కథ. వెనుపదమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ. వెనుపదమిదివో విష్ణు కథ, వినరో భాగ్యము విష్ణు కథ.
విష్ణు కథ, విష్ణు కథ. ఆ.